Welcome to Prime9 News Insider. నేను రాజు. కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి అటు చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ చాలా ఇబ్బందులు పడ్డారు. చంద్రబాబు నాయుడు అయితే జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక పవన్ కళ్యాణ్ అయితే వైసీపీ నాయకులు కట్టగట్టుకుని వచ్చి మరీ భారీ ఎత్తున ఆయన మీద విమర్శలు చేశారు, ఆయన కుటుంబాన్ని విమర్శించారు, ఆయన వ్యక్తిగత జీవితాన్ని విమర్శలు చేసినటువంటి పరిస్థితి, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరే కాకుండా అటు టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నాయకుల మీద, అలాగే జనసేనకు సంబంధించి క్షేత్రస్థాయిలో కొంతమంది నాయకుల మీద అనేక కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వేధించినటువంటి సిచ్యువేషన్ మొన్నటి వరకు చూసాం. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అటు చంద్రబాబు నాయుడు కానీ అలాగే పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరూ కూడా ఎస్పెషల్లీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ కక్షలు కార్పణాలు పక్కన పెట్టేసి ముందు రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి అనేటటువంటి ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే మరీ ముఖ్యంగా ఎస్పెషల్లీ ఆయన అయితే ఏమాత్రం మిగతా విషయాలు ఏమి పట్టించుకోకుండా కేవలం పాలన మీదే ఫోకస్ పెట్టాడు, పాలన చేసుకుంటూ పోతూ ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అయితే నెల తిరిగేసరికి జీతాలు ఇవ్వాలి, నెల తిరిగేసరికి సంక్షేమ పథకాలకు డబ్బులు కావాలి, నెల తిరిగేసరికి ఇతర ఇబ్బందులు ఉంటాయి, రాష్ట్ర పరిపాలనకు అవసరమైనటువంటి డబ్బులు కావాలి, వాటి మీద ఆయన సంపద సృష్టి అని చెప్పేసి అప్పులు తీసుకురావడం, వీటి మీద ఆయన శ్రద్ధ పెట్టారు. ఇటీవల వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినటువంటి ఇబ్బందుల నుంచి ప్రజలను బయట తీసేటువంటి ప్రయత్నం ఇద్దరు నాయకులు కూడా చేస్తున్నారు. అయితే దీన్ని పక్కన పెడితే ఇక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అంతేకాకుండా కొంతమంది జనసేన నాయకులు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి చర్యలు అటు చంద్రబాబు నాయుడికి అలాగే పవన్ కళ్యాణ్ ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల్ని కనీసం పార్టీకి సంబంధించినటువంటి అధినాయకత్వానికి తెలియకుండా పార్టీలో చేర్చుకొని వాళ్ళకి పెద్దపీట వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటగాగినటువంటి కొంతమంది నాయకుల్ని పార్టీలోకి తీసుకోవడమే కాకుండా ఎస్పెషల్లీ వైసీపీకి సపోర్ట్ చేసినటువంటి కొంతమంది అధికారుల్ని, వివిధ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బందిని ఇంకా కూడా ప్రాధాన్యం ఉన్నటువంటి పోస్టుల్లోకి బదిలీలు చేయించినటువంటి పరిస్థితి మనం చూసాం. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే రాష్ట్రానికి మేలు చేయాలని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అహోరాత్రులు కష్టపడుతూ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సినటువంటి ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అంతేకాకుండా కింది స్థాయిలో ఉన్నటువంటి జిల్లా స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేస్తూ ఉన్నటువంటి చర్యలు ఇద్దరిని కూడా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కోవర్ట్ ఆపరేషన్ చేస్తోంది అనేటటువంటి అనుమానాలు కూడా ఇప్పటికే అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ నుంచి వచ్చినటువంటి నాయకుల్ని ఎందుకు ఇక్కడ తీసుకుంటున్నారు? తీసుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి అర్హతలను పక్కన పెట్టి వాళ్ళకి ఎందుకు పెద్దపీట వేస్తున్నారు? సో వీటి మీద క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి టిడిపి అలాగే జనసేన నాయకులు నలిగిపోతున్నారు. కనీసం దీన్ని అధినాయకత్వానికి చెప్పుకుంటే ఎలాంటి సమస్యలు వస్తాయో, లేదు బయటపడితే, లేదు బయట మీడియాకు వస్తే, లేదు జరుగుతున్న సమస్యలు బయట పెడితే పార్టీకి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి పాపం వాళ్ళ వాళ్ళు మదన పడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేయాలని చెప్పేసి అహోరాత్రులు కష్టపడుతున్నాడు. కింది స్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ ఏమో ఈ విషయాలను బయట పెడితే ఎక్కడ పార్టీకి సంబంధించినటువంటి పరువు బయట పోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు భయపడుతున్నారు. కానీ సైలెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఈ నాయకులు ఎస్పెషల్లీ వైసీపీ నుంచి వచ్చి ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు అయినటువంటి నాయకులు కావచ్చు, లేదు వైసీపీ నుంచి వచ్చినటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి కూటమిలో చేరినటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళతో పాటు వైసీపీ వాసనలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు తీసుకొచ్చి చేర్చేసి వాళ్ళకి పెద్దపీట వేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసాం. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, ఎందుకంటే కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బూత్ నాయకులుగా పేరు పొంది చాలామంది బూత్ వీడియోలు బయటకు వచ్చాయి. సో వాటికి సంబంధించి టీడీపీకి సంబంధించిన నాయకులు, టీడీపీకి సంబంధించిన పార్టీ అనేక సందర్భాల్లో వైసీపీకి సంబంధించినటువంటి బూత్ నాయకుల మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే ఆ బూతులు మాకే ఎందుకు ఉండాలి, టీడీపీకి ఎందుకు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశంలో టీడీపీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గెలిచినటువంటి ఆదిమూలం బూత్ వీడియోలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో దీని వరకు కూడా కోవర్ట్ ఆపరేషన్ ఉంది. అంతేకాకుండా ఇది ఒక హనీ ట్రాప్ అని చెప్పి అదే ఎమ్మెల్యే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ దాఖలు చేశాడు. ఆయన కొన్ని సాక్ష్యాధారాలు కూడా సమర్పించినటువంటి పరిస్థితి. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక వైసీపీ ముఖ్య నేత హస్తం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో వీటన్నింటిని బట్టి చూస్తూ ఉంటే కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ఈ రెండింటిని కూడా విడగొట్టాలి అని చెప్పేసి వైసీపీ చేస్తూ ఉన్నటువంటి కుట్రలను కనీసం గుర్తించకుండా, కనీసం వాటిని స్మెల్ చేయకుండా ఆ పార్టీ నుంచి వచ్చేటటువంటి నాయకులు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ని ఇబ్బందులు పెడుతూ పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరికి కూడా చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి అసలు ఏం జరుగుతుంది, అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాలను కానీ గుర్తించకపోతే వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ, ఇక్కడ పార్టీ క్యాడర్ అధికారంలోకి తీసుకొచ్చేందుకు చేసినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా బూడిదలో పోసేటటువంటి పన్నీరు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో కోవర్ట్ ఆపరేషన్ ఖచ్చితంగా గుర్తించి ఈ రెండు పార్టీలు కానీ మసులుకుంటే బాగుంటుంది అనేటటువంటి వాదన పార్టీ క్యాడర్ నుంచి కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో అయితే కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పార్టీ క్యాడర్ వాళ్ళని పక్కన పెట్టేసి వైసీపీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు అనేటువంటి ఆవేదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని మీద అటు చంద్రబాబు నాయుడు పార్టీ అధిష్టానం కావచ్చు, అలాగే జనసేన పార్టీ అధిష్టానం కానీ దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా వాస్తవాలు వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పార్టీ క్యాడర్ కూడా దీని మీద ఆవేదన చెందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళను కూడా సముచిత స్థానం కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. సో ఏదైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏమో అహోరాత్రులు కష్టపడుతుంటే వైసీపీ పన్నినటువంటి వలలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ నాయకులు కావచ్చు, అంతేకాకుండా కొంతమంది ఎమ్మెల్యేలు పడుతున్నారు అనేటువంటి టాక్ భారీగా వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.